కంగ్రాచులేషన్స్ అక్క.
Thank you thank you అందరికి. ఇలాగే సపోర్ట్ చేయాలి ఎప్పుడు.
కంగ్రాచులేషన్ అక్క
మీరు అందరి
అక్కకైతే ఈరోజు
బావ.
సపోర్ట్ ఉన్నదనుకో.
ఎనిమిది లక్షల మంది అయినందుకైతే congratulations బావగారికి, అక్కగారికి, ఓకేనా?
Okay, thank you thank you thank you thank you. ఎప్పుడు మీరు ఇలాగే సపోర్ట్.
గట్ల ఎత్తుకుంటే
పెట్టేస్తుంది నన్ను.
ఎత్తుకుంటా అంటే లేచలేదు, బరువు అవుతుంది.
ఇలాగే సపోర్ట్ చేస్తే నాకైతే ఈ రోజు అయితే ఫుల్ హ్యాపీగా ఉంది.
లేపినా.
ఎందుకంటే ఎంతమంది యూట్యూబర్లను చూడాలి ఒకసారి, అంటే ఒక ఫ్యామిలీ అంటే ఒక యూట్యూబ్ అంటే ఒక ఫ్యామిలీ అన్నమాట.
కానీ ఇంత మంచిగా ఎవరు రారు ఇట్లా.
అంటే ఎవరో అనుకోవద్దు, యూట్యూబ్ అంటేనే ఒక ఫ్యామిలీ లెక్క అయిపోయింది అందరికైనా. ఎవరికైనా యూట్యూబ్ అనగానే ఏదో అనుకుంటారు, కానీ దాంట్లో ఎంత దాకా బాధపడితే ఇంత దాకా వస్తామంటే చాలా బాధపడాలి.
వాళ్ళ మాట్లాడటానికి కూడా
యూట్యూబ్ అంటే చాలా కష్టం.
ఆ, అసలు ధైర్యం రావాలి.
కొంచెం ధైర్యం రావాలి.
దాంట్లో ఇంకోటి ఏంటంటే అన్ని ఎదుర్కోవాలి, చెడు ఎదుర్కోవాలి, మంచి ఎదుర్కోవాలి, అన్ని మన మొహం ముంగల కూడా అనేటివి ఉంటాయి కొన్ని అంటారు అట్లా, కానీ వాళ్ళ గురించి మనం అస్సలు పట్టించుకోదు ఎప్పుడైనా సరే.
ఎంతో మంది బ్యాడ్ కామెంట్
ఆ.
ఆ మొగోళ్ళు ఉన్నారు, ఆడోళ్ళ లెక్క వాయిస్ పెట్టి మొగోళ్ళే పెడుతురు అట్లా.
పెట్టేటోళ్ళు ఆడోళ్ళు ఉన్నారు, మొగోళ్ళు ఉన్నారు. ఏ ఒక్కరి పేరు ఆ, ఆడోళ్ళ పేర్లు పెట్టి మొగోళ్ళు పెట్టడం, మొగోళ్ళ పేర్లు పెట్టి ఆడోళ్ళు పెడుతున్నారు.
కానీ దానికైనా సరే అస్సలు భయపడొద్దు, ఎవ్వరమైనా సరే భయపడకుండా వస్తే ఇట్లా దూసుకొని వస్తాం ఖచ్చితంగా. యూట్యూబ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇదే చెప్తున్నా, మా సత్యమన్నకు కానీ, కృష్ణకు కానీ, మా తమ్మినికి కానీ, ఇగో సీనుకు కానీ, ప్రతి ఒక్కరికి అదే చెప్తా నేనైతే.
అందరూ దేశం మీద యూట్యూబ్
ఉమ్.
ఆ ప్రతి ఒక్కరికి అట్లా, ఎందుకంటే పట్టించుకోవద్దు, పట్టించుకోవద్దు.
చేసేటోళ్ళు అందరికీ చెప్తున్నా, అక్కలకు అన్నలకు అందరికీ ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ ఎన్నో వస్తుంటాయి పోతుంటాయి, అలాంటివి అయితే పట్టించుకోవద్దు అక్క, ఎవరైనా సరే.
ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి ఖచ్చితంగా. మనకు ఎదటోళ్ళు ఎవరన్నా కామెంట్ పెట్టినా కానీ మన ఫ్యామిలీని ఎదిరించారు అనుకో, ఆ అట్లా అప్పు అప్పుడైతే మనం ఇంకా మేము చేసేదానికి ముందుకు వస్తా, ధైర్యం వస్తుంది.
మనం సపోర్ట్ చేయాలి, ఆ, మనం తీసి కొట్టాలి. ఎవరన్నా బాధ కొడుతుంది మనకి కొంచెం బలం వస్తుంది.
కానీ మీరే వెనక్కి లాగిరనుకో, ఫ్యామిలీ వెనక్కి లాగితే వాళ్ళు చేయలేరు ఇక. ఎవరైనా సరే, ఆడోళ్ళైనా మొగోళ్ళైనా ఎవరైనా సరే ముందుకు రాలేరు. ఎందుకంటే ఏమైతుంది పోనీ వాళ్ళు పెట్టుకుంటే మనకేంది అన్నారు అనుకో, వాళ్ళకి ఏం కాదు ఇక అట్లా.
వాని బ్యాడ్ కామెంట్ అయితే మనకు కూడా వస్తుంది కామెంట్, అది గుర్తుపెట్టుకోరు.
అది అది మాత్రం గుర్తుపెట్టుకోరి. ప్రతి ఒక్కరికి యూట్యూబ్ చేసే వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ధైర్యం తెచ్చుకొని మాట్లాడడానికి నేర్చుకోండి ఖచ్చితంగా.
చెప్పరా సత్యం. అరే అరే తీరా స్పీచ్ రా, స్పీచ్ వారా.
ఓకే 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 బావా, ఓకే.
ఓకే, బాయ్
ఆ.
అందరూ ధైర్యం తెచ్చుకోరి,
బాయ్.
ఈరోజు ఈరోజు అక్క వాళ్ళకైతే ఎనిమిది లక్షలు.
భయపడకండి. ఏ బ్యాడ్ కామెంట్స్ వచ్చినా ఎలాంటివి వచ్చినా ఎవరు మాత్రం వెనకకు పోవద్దు, అందరూ తెగిడిచి ముందరికి పోవాలి. ఇది సోషల్ మీడియా అంటేనే బ్యాడ్ ఉంటది, అందులో చెడు ఉంటది, మంచి ఉంటది.
ముందుకొస్తే ఏదైనా
అన్నిటికీ తట్టుకొని ముందరికి పోతేనే మనం పైకి వస్తాం. అందరికీ
ఖచ్చితంగా.
ఎవరైనా పుసుకున్నా భయపడరా అంటే ఇక అంతే ఇక.
చెప్తున్నా, ఓకేనా?
ఆ, అంతే, పుసుకున భయపడితే అంతే, పసుపున వెనకకే పోతారు ఇక, ముందుకు రారు. పుసుకున భయపడద్దు
దయచేసి ఎవరు కూడా బ్యాడ్ బ్యాడ్ కామెంట్ పెట్టొద్దు. బ్యాడ్ కామెంట్ పెట్టే ముందు మాత్రం మనం కూడా ఒక అవ్వకు పుట్టిన వాళ్ళు అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. ఒక తల్లి తర్వాత ఒక తల్లి పుట్టిన వాళ్ళే మనం కూడా అందరూ ప్రతి ఒక్కరు బ్యాడ్ కామెంట్ ఎప్పుడైనా పెట్టకూడదు. మనం ఒక అక్క చెల్లెలాగా చూస్తేనే బాగుంటది, ఓకేనా?
పెట్టాడు వాడిని అమ్మ కూడా పెట్టాడు అది.
అంతే.
అందరైతే అర్థం చేసుకోండి దయచేసి.
అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకేనా?
ఆ, పెట్టాడు అది.
ఒక ఫ్యామిలీ అంటూ మనకు ఉంటది కదా
బాయ్. మనకు కూడా ఫ్యామిలీ ఉంది, వాళ్ళు కూడా
మనకు కూడా ఫ్యామిలీ
అట్లా.
మన ఫ్యామిలీ అనుకోవాలి.
ఉంది అనుకోండి, ఓకేనా?
ఓకేనా? బాయ్.
మరి కొన్ని లైవ్లలోనైతే బ్యాడ్ వచ్చి పాపం బాధపడుతూ లైవ్లు బంద్ చేసుకుంటారు.
ఎదుటి వ్యక్తి ఇట్లా చూపిస్తున్నా అంటే వెనకాల ఈ పెద్ద చూపిస్తున్నా అని మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా?
ఆ
అందరైతే దయచేసి తప్పుగా భావించొద్దు, ఓకేనా?
మనల్నే చూపిస్తుంది అని. Okay, bye.
బాయ్. బాయ్.
Daddy three.